నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు వచ్చేపాటికి 8వ తారీఖు 11వ నెల నవంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం. శనివారం వచ్చేసి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్ అయితే నడిచిందనమాట. ఈరోజు ధరలు అంటే ఆషామాషి రేట్స్ అయితే లేవు. ఎందుకంటే ఈ ధరలు వచ్చిన తర్వాత కూడా రైతులు అమ్ముకోలేరంటే ఇంకా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మంచి ధరలు అరినాడు అయినా వీళ్ళు ఈరోజు 41,000 ఒక రైతుదైతే అడిగారు. రైతు పేరు కూడా నాకైతే తెలుసు కానీ చెప్పలేను, ఎందుకంటే 41,000కి అడిగారు. ఎందుకు చెప్పలేనంటే ఈ రేట్స్కి ఇంకా ఇవ్వలేడు కాబట్టి ఆ రైతు గురించి ఇప్పుడు మళ్ళీ అమ్మితెగిన మీకు మెన్షన్ చేస్తాను. ఇక 40,000తో ఒక లాట్ అయితే నిన్న వ్యాపారం అయింది ఏసీ దగ్గర, బళ్ళారి దగ్గర. అది కూడా మేబీ గుంటకల్లుకు చెందిన ఫార్మర్ అనమాట. 40 బస్తాలు 40,000తో వ్యాపారమైనాయి. మొన్న 16,000 అడిగినట్టు ఈరోజు 26,000, 28,000 అడిగినారు. అంటే మీడియాలో అని చెప్పుకోవచ్చు, డబ్బీ కానీ కడ్డీ కానీ. కడ్డీ కానీ ఈరోజు 37,000 టెండర్ అయింది. 38,000 ఒకటి డబ్బీ టెండర్ అయింది. అయినా రైతులు మళ్ళీ ఇవ్వలేరు ఈ రేట్స్. అంటే ఇంతకుముందు 18,000 అడిగినట్టు ఇప్పుడు ఒకటేసారి 20,000 పెరిగింది మార్కెట్, అయినా ఇవ్వలేదు. అలాగే ఈరోజు డబల్ డి వచ్చేసి 22,500 నుంచి స్టార్ట్ అయింది మార్కెట్, 38,000 వరకు నడిచింది మార్కెట్. 38,000 అసలు ఊహకందని రేటు. ఇది ఎందుకు ఇంత లేస్తుంది అంటే ఒక మ్యాక్సిమం ప్రైస్ అనేది ఉండాలి, కానీ ఇంత లేచిందంటే గిన ఎవరికన్నా దెబ్బ పడుతుంది అనేది మనం వాస్తవం గ్రహించవచ్చు. అంటే ఎగిరే కొద్దీ కిందకు పడతాం అనేది ఎంత వాస్తవమో ఇప్పుడు కూడా రేట్స్ అయితే రానిలే, ఇబ్బంది ఏం లేదు. ఇంత హై పెంచుకొని ఈ వ్యాపారస్తులు మళ్ళీ లేకుంటే రైతులు కానీ చాలా ఇబ్బందుల పరిస్థితిని పడితే వస్తారన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు గత 3 ఏళ్ళ కిందట ఈ రేట్స్ అనేవి వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైంది, ఉన్నట్టుండి ధరలు పడిపోవడం. అందుకే రేట్లు ఉన్నప్పుడే అమ్ముకోండి అని చెప్పేది అనమాట. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది కాన్సెప్ట్ అనమాట. ఇక 2043 ఈరోజు 25,000 వరకు అడుగుతున్నారు, అయినా ఇవ్వలేదు రైతు. 21,000 అయితే మీడియాలో అయితే వేసినారు మీడియాలో. అలాగే సర్పన్ 102 22,400 నడిచింది ఈరోజు సర్పన్ 102. బాగా పూర్తిగా వినండి, ఏది చెప్పినా మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే మీడియాలో 14 నుంచి 16,000, సిఎఫ్లు అయితే గిన మనం చూసుకోవచ్చు 26,000, 27,000. అంటే 2023కు సంబంధించిన పంటది కూడా 25,000, 26,000 నడుస్తుంది. ఇంకా ఎవరన్నా పాత ఉన్నా కూడా అమ్ముకునే అవకాశం చేసుకోండి, ఇంకా పెట్టుకుంటే గిన అమ్ముకోండి.
మంచి ధరలే. ఇప్పుడు 40,000 రీచ్ అయింది. నిన్నేం అబద్ధం చెప్పడంలా, క్లారిటీ కూడా ఉంది. మీరు కింద నా వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అయితే దాంట్లో పెడతాను కూడా. ఎందుకంటే చాలామంది ఇట్లనే ఫేక్ అనుకుంటారు. మార్కెట్ కూడా ఫోన్ చేసి కనుక్కోండి. ఇక 5531 వచ్చేసి 14,000 అడుగుతున్నారు. ఇంకా రైతు అయితే సాటిస్ఫాక్షన్ కాలేదు. బ్యాడిగి మార్కెట్లో కూడా ఇంకా స్టార్ట్ అవుతాయి అంటే మిరపకాయలు అనేటివి. ఇప్పుడు మిరపకాయలు స్టార్ట్ అయినాయంటే ప్రజెంట్ ఉన్న ధరలు అయితే మనకు ఈ కొత్త వాటికి ధరలు ఇంకా 40-45 వేలు కూడా వేయచ్చు. ఎందుకంటే ఒకటి రెండు లాట్లు ఉంటాయి. మేబీ ఇంకా ఎంత పెరుగుతుందో ఇప్పుడు అంటే అమ్ముకోకున్నప్పుడు ఒక 10 బస్తాలకు కూడా రేట్లు వేయచ్చు. ఇక 273లు పెద్దగానేం రాలేవు ఈరోజు. 5531లు ఇంత మటుకు అడిగినారు. మనకు కొన్ని మీడియాలు 8 నుంచి 9 వేలు అడిగినారు. కడ్డీ కూడా సెకండ్స్ అయితే 25,000 వరకు నడిచినాయి, కడ్డీ కానీ డబ్బీ కానీ. ఇక 6263 16 నుంచి 18,000 అడుగుతున్నారు, అయినా ఇవ్వలేరు. వచ్చి క్వాలిటీలు వస్తే 22, 23 వేల వరకు వేస్తున్నారు 2043 సెగ్మెంట్ ఏదైనా కానీ. ఎలైట్ 466 పాతది కూడా 10,000 అట్లా పోయిండేది, ఇప్పుడు 15, 16, 18 ఇట్లా నడుస్తున్నాయి అనమాట. 2043 కూడా మంచి రైజ్ వచ్చింది. మీడియాలే 18, 20 వేలు అమ్ముతున్నారు. ఇక తెల్లగాయలు అయితే గిన 6 నుంచి 8 వేలు తెల్లగాయలు బాగుంటే గిన 14, 15 వేల వరకు నడిచింది మార్కెట్ ఇప్పుడు ప్రజెంట్ డబ్బీ కడ్డీ తెల్లగాయలు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేపాటికి కూడా ధరలు భారీగా పెరిగినాయి హుబ్లీ మార్కెట్లో కూడా. మీరు అక్కడ ఉన్న ఏసీలలో ఉన్నా కూడా ఇప్పుడు మార్కెట్కి తీసుకెళ్ళినా కూడా రేట్లు అయితే జంప్ అవుతూనే ఉన్నాయి. ప్రజెంట్ చూసుకోండి, అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఇక మాటి మాటికి చెప్పాల్సిన పని లేదు. ఈరోజు మార్కెట్ అంతా కూడా ఓవరాల్గా స్టడీగానే నడిచింది. తెల్లగాయలు సెకండ్స్ ఈ రోజు వచ్చినది కూడా 3,000 బస్తాలు వచ్చినాయి. అమ్ముకోవటం లేదు, రేటుకు మంచి రేట్లు వచ్చినా కూడా రైతులు అయితే అమ్ముకోవటం లేదు, అదే అనమాట. ఎందుకంటే ఇన్నాళ్ళు రేట్లు లేవన్నారు, ఇప్పుడు రేట్లు వచ్చినప్పుడు కూడా అమ్ముకోలేకపోతున్నారు. అదండి వీడియో కింద. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి.